Hello అండి, welcome to Dharshith Talks. ఇవాల్టి స్పెషల్ గోంగూర చికెన్ పులుసు. ఇది ఆంధ్ర తెలంగాణలో సూపర్ హిట్ అయిన రెసిపీ. టేస్ట్ మరియు స్పైస్కి ఫేమస్ ఈ డిష్. ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా? Let's try gongura chicken. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని మ్యారినేట్ చేసేసుకోవాలి. ఒక బౌల్లో చికెన్కి పసుపు, ఉప్పు, కారం, ధనియా పొడి, గరం మసాలా, నిమ్మరసం, కొంచెం ఆయిల్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మ్యారినేషన్ అనేది ఆప్షనల్లే, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో four five spoons oil heat చేసేసుకొని చెక్క, లవంగం, యాలుక్కాయ యాడ్ చేసుకొని హోల్ బిర్యానీ మసాలా లైట్గా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గుప్పెడు కరివేపాకు, ఉప్పు, పసుపు వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక సన్నగా కట్ చేసుకున్న టొమాటో యాడ్ చేసేసుకోండి. టొమాటోస్ కూడా బాగా మెత్తగా అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ మెత్తబడ్డాక నీట్గా క్లీన్ చేసుకున్న ఒక గుప్పెడు గోంగూరని సన్నగా కట్ చేసుకుని టొమాటో పేస్ట్కి యాడ్ చేసేసేయండి. ఇప్పుడు గోంగూర కూడా మొత్తము పేస్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. గోంగూర మొత్తం మెత్తబడిపోయాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ బాగా మిక్స్ చేసుకుని మసాలాలన్నీ పట్టించేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసేయండి. కుక్కర్ ఓన్లీ వన్ విజిల్ వస్తే చాలు. కొంచెం ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పడతాయి అన్నమాట. బాగా ఓవర్ కుక్ చేయొద్దు. ఉప్పు కారం అడ్జస్ట్ చేసేసుకొని విజిల్ పెట్టుకోండి. ఓవర్ కుక్ చేస్తే మొత్తం మెత్తగా అయిపోతుంది చికెన్. సో వన్ విజిల్ లేకపోతే ఉడికింది అని అనిపించగానే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. సో ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయాక ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, ఎక్కువ వాటర్ ఎక్కువ అనిపిస్తే కొంచెం మరిగించుకొని వాటర్ని థిక్ గ్రేవీ వచ్చే వరకు ఉడికించుకోండి. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని దింపేసుకోండి. సూపర్ టేస్టీ గోంగూర చికెన్ పులుసు రెడీ. ఇది రోటీలో, రైస్లో చాలా బాగుంటుంది. Must try recipe. Spicy స్పైసీగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.